Kurnool జిల్లా కోసిగి మండల కేంద్రంలోని తిమ్మప్ప కొండను గత 3 సంవత్సరాలుగా నివాసంగా ఏర్పాటు చేసుకున్న చిరుతపులి ప్రజలను భయాందోళనకు గురిచేస్తూనే ఉంది. కొండ సమీపంలో నివాసం ఉండే గొర్రెల కాపర్లకు, పశువుల కాపర్లకు, రైతులకు కంటి మీద కొనుకు లేకుండా చేసి ఎప్పుడు వచ్చి చిరుతపులి ఏ జంతువుపై దాడి చేస్తుందోనని భయం గుప్పట్లో బతికేలా చేసింది. గత 2 రోజుల క్రితమే మేకపై దాడి చేసి చంపిన చిరుతపులి ఇప్పటికీ దాదాపు 20 జంతువులను పొట్టన పెట్టుకుని రైతులకు కన్నీరు మిగిల్చింది. అప్పుడప్పుడు చిరుతపులి ఇళ్ల సమీపంలోకి వచ్చి ప్రజలకు దర్శనమిచ్చి భయాందోళనకు గురిచేస్తోంది. ఈరోజు వేకువజామున తిమ్మప్ప కొండపై గంభీరంగా నిలబడి ఉన్న చిరుతపులిని చూసి ప్రజలు భయంతో కేకలు వేశారు. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా వాటిని పట్టించుకునే ప్రయత్నాలు మాత్రం చేయటం లేదు. ఈలోగా చిరుతపులి తన సంతానాన్ని వృద్ధి చేసుకుంటూ కోసిగి ప్రజలకు కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది. ఇప్పటికీ వాటి సంతానం 5 వరకు వచ్చిందని కోసిగి ప్రజల నుంచి అందిన సమాచారం. ఫారెస్ట్ అధికారులు చిరుతపుళ్లను పట్టే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా, లేక యథా రాజా తదా ప్రజ అనే విధంగా ఎప్పుడులాగే పులికి దూరంగా ఉండండి అని ప్రజలకు జాగ్రత్తలు చెప్పి వెళతారో వేచి చూడాలి మరి.